హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే ఫ్లిప్కార్ట్లో తీసుకున్న కొన్ని బెస్ట్ సారీస్ అయితే షేర్ చేస్తాను. ఇవన్నీ కూడా మనకు పార్టీ వేర్ కలెక్షన్ నుంచి డైలీ వేర్కి రెండు మిక్స్లో అయితే వచ్చేస్తుంది అండి. సో ప్రతి సారీ కూడా చాలా యూనిక్గా అనిపిస్తుంది అనమాట. ప్రతి సారీ క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది. సో క్వాలిటీ వైజ్ మాత్రం ప్రతిదీ కూడా ఈజీగా 10 అవుట్ ఆఫ్ 10 ఇస్తాను అండి. అంత బాగున్నాయి. అండ్ అందులో పర్టికులర్గా నాకు ప్రతి సారీ కూడా బాగా నచ్చేసాయండి. ప్రతి దాంట్లో కూడా మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ సారీ చూసినట్లయితే మనకు మంచి పింక్ కలర్లో వస్తుంది, బేబీ పింక్. ఇందులో మెనీ మోర్ కలర్స్ ఉన్నాయి. ₹740 అలా పడింది అండి. ప్రైస్ చూసినట్టయితే మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. సో పళ్ళులో ఏంటంటే హెవీగా వచ్చేస్తుంది. మిగతా సారీ అంతా కూడా మనకు డౌన్ పార్ట్లో వస్తుంది. అండ్ పైన చూసుకున్నట్లయితే ప్లెయిన్గా అయితే ప్రొవైడ్ చేశారు. సారీకి బ్లౌజ్ చూసుకుంటే మనకు రెడ్ కలర్ కాంట్రాస్ట్లో వచ్చేసింది, ప్లెయిన్గా వస్తుంది అండి. చాలా డిఫరెంట్గా చాలా యూనిక్గా ఉంటుంది అనమాట. సారీ అంతా కూడా మనకు కాటన్ బ్లెండ్లో వస్తుంది ఒక బ్లౌజ్ ఒకటి. మిగతా సారీ అంతా కూడా మనకు కొంచెం జార్జెట్ టైప్లో ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ చాలా ప్రెట్టీగా ఉంది కలెక్షన్ అయితే. అండ్ వన్ అదర్ ఈ సారీ కూడా చాలా యూనిక్గా అనిపిస్తుంది. సారీస్ మాత్రం ఫ్లిప్కార్ట్లో కూడా చాలా బాగున్నాయండి. మీషోలోనే కాదు, ఫ్లిప్కార్ట్లో కూడా క్వాలిటీ కానీ లేదు అంటే మనకు మన బడ్జెట్లో చాలా బెస్ట్ క్వాలిటీతోనైతే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా నేను ఫస్ట్ టైం అనమాట ఆర్డర్ చేయడం. ఎలా వస్తుందో ఒకసారి ట్రై చేద్దామని తీసుకున్నాను. కానీ ప్రతిదీ కూడా నాకు చాలా చాలా నచ్చేసింది అండి. ఈ రెడ్ చూడండి ఎంత బాగుంది కదా, అసలుకి చాలా ప్రెటీగా అనిపిస్తుంది. ఫుల్గా ప్రింటెడ్లో నియర్లీ ₹700 అయితే పడింది అండి. 100% వర్త్. ₹700కి the best sorry అని చెప్తాను అండి. చాలా చాలా ప్రెట్టీగా ఉంది అసలు కలెక్షన్ కూడా. సో సెల్ఫ్ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. మనకు ప్రింటెడ్ ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారు. అలానే లైన్స్ అయితే వచ్చేసింది సారీ ఓవరాల్గా. డౌన్ చూసుకుంటే చిన్న లేస్ ప్యాటర్న్ అయితే ప్రొవైడ్ చేశారు. బ్రాండెడ్లో చాలా ప్రెట్టీగా ఉంది సారీ అయితే. అండ్ నెక్స్ట్ సారీ ఇది కొంచెం హెవీగా ఉంటుంది అండి. మనకు పార్టీస్కి కానీ లేదు అంటే కొంచెం గ్రాండ్ అకేషన్స్ కానీ చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. సారీ కూడా చాలా ప్రెట్టీగా ఉంటుంది అండి చూడడానికి. మంచి వర్క్ సారీ అంతా కూడా మనకు హ్యాండ్ మేడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. వర్క్ వైజ్ కానీ కలర్ వైజ్ కానీ నాకు చాలా నచ్చేసాయి. ఇందులో ప్రజెంట్గా అయితే మనకు మెరూన్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది అండి. With white colour and stitch blouse అయితే వస్తుంది. ₹1500 పడింది ప్రైస్ చూసినట్లయితే. ఫ్యాబ్రిక్ చూసుకుంటే మనకు కొంచెం లైక్ సినోన్ సిల్క్ టైప్లో వస్తుంది అనమాట. మనకు మొత్తం అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ ఇచ్చేసి వైట్ కలర్లో దాని అవుటర్ లైన్లో మాత్రం మనకు హ్యాండ్ మేడ్ వర్క్ వస్తుంది అండి విత్ కుందన్స్ తోని. చాలా బాగుంది. మొత్తం మోటి వర్క్లో వస్తుంది. మనకు పళ్ళులో ఏంటంటే ఫుల్గా వస్తుంది. అలానే సారీకి డౌన్ పార్ట్లో కూడా ఫ్లవర్ చుట్టూ ఎడ్జ్లో మాత్రం ఈ వర్క్ అనేది ఇలానే రన్నింగ్లో వచ్చేసింది. మిగతా అంతా కూడా ప్లెయిన్గా అయితే ప్రొవైడ్ చేశారు విత్ ఓన్లీ ఫ్లవర్స్ అనమాట. సో బ్లౌజ్ కూడా ఇలా మంచి ఎంబ్రాయిడరీ లుక్ తోని చాలా గ్రాండ్గా వచ్చేసింది అండి. సింపుల్గా చాలా ప్రెట్టిగా ఉంటుంది. అండ్ వన్ అదర్ ఇలాంటి సారీస్ అన్నీ కూడా మనకు పార్టీస్కి అండ్ ఇవన్నీ ఏంటంటే ఫస్ట్ థింగ్ మెయిన్గా మనకు ఇంట్లోనే చక్కగా వాష్ చేసుకోవచ్చు అండి. సో పర్టికులర్గా డ్రై క్లీనింగ్కే ఇవ్వాలి అని ఏం లేదు, ఇంట్లో కూడా చక్కగా వాష్ చేసుకోవచ్చు. లిటిల్ బిట్ కేర్ తీసుకుంటే సరిపోతుంది అంతే. ఇది చూసుకున్నట్లయితే జస్ట్ ₹450 పడింది. మంచి బనారసీలో వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ చూసినట్లయితే మనకు సెమీ పట్టు థీమ్ అండి. సో పట్టు శారీకి రిప్లికా చాలా ప్రెట్టీగా ఉంది. సో కలెక్షన్ చూసుకుంటే మనకు కొంచెం సాఫ్ట్ సిల్క్ టైప్లో ఉంటుంది అనమాట. అండ్ కలర్ ఆప్షన్ కూడా కొంచెం Like teal blue with maroon colour, కొంచెం వైన్ అండ్ మెరూన్ రెండు మిక్స్లో అనిపిస్తుంది అండి. సో పళ్ళు రిచ్ లుక్ వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే సేమ్ మనకు ఏదైతే పళ్ళు థీమ్లో వస్తుంది, బార్డర్ కూడా సేమ్ అండి. మంచి కాంట్రాస్ట్ లుక్లో అయితే ఇచ్చేసారు. సారీ అంతా కూడా వీవింగ్ తోని చక్కగా డిజైన్ చేశారు. 100% వర్త్ అండ్ లవ్ సారీ. ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ సారీస్ అన్ని లింక్స్ కావాలి అనుకున్న వాళ్ళు జస్ట్ కింద డిస్క్రిప్షన్లో వెళ్తే మీకు డైరెక్ట్గా లింక్స్ అయితే కనిపిస్తాయండి. ఇమేజెస్ కాదు, జస్ట్ ఒక సింగిల్ లింక్ కనిపిస్తుంది. సో మీకు ఫస్ట్ లింక్ని ఓపెన్ చేస్తే డైరెక్ట్గా ఈ సారీ ఇమేజెస్ విత్ ప్రైజెస్ కనిపిస్తాయి. జస్ట్ క్లిక్ చేశారు అంటే మీరు డైరెక్ట్గా flipkart యాప్లో ఈ సారీస్ అనేవి ఓపెన్ అయిపోతుంది అండి. ఇది చూసుకున్నట్లయితే 800 రూపీస్ పడింది. నాకు దీనిలో ప్యాటర్న్ చాలా నచ్చేసింది అండి. మంచి peacock pattern with digital print అయితే ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ చూసుకున్నట్లయితే మనకు జార్జెట్లో వస్తుంది, సాఫ్ట్ సాఫ్ట్ జార్జెట్ అనమాట. అండ్ కింద చూసుకుంటే లేస్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు విత్ కట్ వర్క్. చాలా ప్రెట్టీగా ఉంది. విత్ పైపింగ్ కూడా వచ్చేసింది అండి. పింక్ కలర్ పైపింగ్ తోని మంచి కట్ వర్క్ తోని లేస్ ప్యాటర్న్ అయితే ప్రొవైడ్ చేశారు. సో సారీ అంతా కూడా ఈ పికాక్స్ థీమ్ ఇలానే వచ్చేసింది అండి. చాలా బాగుంది. ప్రింటెడ్ మాత్రం అద్దరిపోయింది అసలుకి. చూడడానికి మాత్రం చాలా చాలా ప్రెట్టీగా అనిపిస్తుంది. ఈ సారీకి మాత్రం నెంబర్ 1 అండి. చాలా చాలా బాగుంది. సింగిల్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. సో బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకు కాంట్రాస్ట్ లుక్లో వస్తుంది. ఏదైతే బార్డర్లో పైపింగ్ వచ్చేసిందో అదే కలర్లో అయితే ఇచ్చేసారు. చూడడానికి లుక్ మాత్రం అద్దరిపోయింది. వీడియో అయితే నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి. ఓకే, అందరికీ కూడా మరి బాయ్.